Welcome to Omega India TV news. బ్యాంకులలో కోట్లు కోట్లు అప్పులు చేసి కొల్లగొడుతూ జల్సాగా తిరుగుతున్న కుబేరులను వదిలేసి కూటికి తిప్పలు పడుచున్న పేదవారిని ఇబ్బంది పెడుతున్న బ్యాంక్ అధికారులు. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం పెద్ద తాండాకు చెందిన గూగులోతు లక్ష్మి తెలంగాణ గ్రామీణ బ్యాంకుకు చెందిన మహిళా సంఘంలో 61,000 రూపాయలు అప్పు తీసుకుని అప్పు తీర్చకపోగా అప్పు కట్టాలని గూగులోతు లక్ష్మి ఇంటి ముందు బ్యాంక్ అధికారులు పోయి పెట్టి వంట వార్పు చేశారు.
ఈ ఊర్లో ఇవాళ తీర్మానం చేస్తున్నాము తమ్ముడు.
మీ ఊర్లో ఉన్నాడు మీ నాయకులే.
లేలే. మంచోడు. ఎందుకు అనంటే నాది కూడా ఉన్నా సార్, నేను కడతా ఇప్పుడు అంటే ఇప్పుడు కడతా అనేటోడు వాడిని ఎవరు కట్టకపోతే ఆ ఊరి మీద సెర్ప్ డిపార్ట్మెంట్, బ్యాంకు వాళ్ళు, కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టిపియమని చెప్పి.
మీరు కూడా రండి.
ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము. 30 మందితోటి SERP department, field officer, DO, NPA manager అందరు ఇక్కడికి వచ్చినందుకు వీళ్ళు 28 తారీఖు లోపల 51,000 కట్టాలి, ఇప్పుడు 10,000 కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది. ఇందువలన ఎన్పిఎల్ లేకుండా ఉంటేనే మనం బ్యాంకులో ఏదైనా లోన్లు ఇస్తాము, ఆ ఊరు కూడా బాగుపడుతుంది. ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి. మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు. అందరూ ఇలా.